నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. ఒక్కసారి Iran attack on Israel ఇది ఒకసారి చూడండి. Iran పైన సారీ Israel పైన Iran అటాక్ చేసింది. అది మొన్న మొన్న జరిగింది. కాకపోతే ఇరాన్కి సంబంధించిన ఏవైతే క్షిపణులు ఉన్నాయో అవి ఇజ్రాయిల్ని పెద్దగా, అంటే ఇంతకుముందు ఏదైతే Israel పైన హమాస్ తీవ్రవాదులు చేసినట్టు దాడులు ఏవైతే జరిగినాయో అలాంటి దాడులు జరగలేదు. అంటే హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయిలీలు పండగ చేసుకుంటున్న టైంలో సో వాళ్ళందరూ కామ్గానే ఉన్నారు కదా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు కదా అనేసి హమాస్ తీవ్రవాదులు పారాషూట్స్లో లేకపోతే ఈ ఏవైతే ఫెన్సింగ్ వైర్లు ఉంటాయి కదా బార్డర్ పైన, అవన్నీ కట్ చేసి లోపలికి వచ్చి ఎక్కడికక్కడ, అంటే మనము కొన్ని వీడియో గేమ్స్ ఆడుతుంటాం కదా, బాంబార్డింగ్ లేకపోతే ఏకే ఫార్టీ సెవెన్ ఇవి పట్టుకొని కొంతమంది చంపుతూ వెళ్తుంటారనమాట. సో ఆ గేమ్లో విన్ అవ్వాలంటే అలాంటివన్నీ చేయాలి. సో అలానే ఒక గేమ్ ఆడిందనమాట హమాస్. ఓకే, హమాస్కి సంబంధించిన రాక్షసులు ఎవరైతే ఉన్నారో ఆ తీవ్రవాదులు, సో వాళ్ళందరూ ఇజ్రాయిల్లోకి చొచ్చుకొని వెళ్ళి Israel లోపల సో ఎవరైతే కనిపిస్తారో వాళ్ళందరినీ వీధుల్లో కనిపించిన కనిపించిన వాళ్ళని కనిపించినట్టు చంపేస్తూ వెళ్ళారనమాట. అంతేకాకుండా వీధుల గుండా భయానక వాతావరణం సృష్టిస్తూ లోపలికి వెళ్తూ ఏవైతే ఇళ్ళు ఉంటాయో, ఎవరైతే లాక్స్ పెట్టుకొని లోపల బిక్కు బిక్కుమంటూ దాక్కుని ఉన్నారో ఫ్యామిలీస్, వాళ్ళని కూడా డోర్ నాక్ చేసి డోర్లు పగలగొట్టి లోపలికి వెళ్ళి చంపేశారనమాట. సరే, చంపేసిండ్రు అంతటితో ఓకే, అంటే వీళ్ళకి అంత కక్ష ఉంది అనుకుందాం. చిన్న పిల్లలు చిన్న పిల్లల్ని వాళ్ళు ఏం చేసిండ్రు అంటే, చిన్న పిల్లలు అంటే సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అంతకన్నా చిన్న ఆ పిల్లల గురించి నేను మాట్లాడుతున్నా. ఓవెన్ ఉంటుంది కదా, ఏదైనా వేడి చేయడానికి ఓవెన్ మనం యూజ్ చేస్తామన్నమాట. ఇప్పుడు మనము మీరు బేకరీలో చూసుకుంటే వెజ్ పఫ్ వేడి చేయడానికి ఉంటాయి, అలాంటివి ఓవెన్స్ ఉంటాయి హోటల్స్లో అండ్ కాస్ట్లీ ఇళ్లలో ఓవెన్స్ ఉంటాయి. అలాంటి ఓవెన్స్లో చిన్న పిల్లల బేబీస్, ఆ బేబీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెట్టేసి కాల్చేసిండ్రు. నాకు చెప్పడానికి కూడా మాట రావట్లేదు నాకు. టెంపరేచర్ని పెంచి వాళ్ళని బర్న్ అయ్యేటట్టు చంపేసిండ్రు అనమాట. ఇలాంటి రాక్షసత్వంగా హమాస్ వాళ్ళు Israel పైన దాడి చేసిన తర్వాత Israel ఏం చేస్తుంది, Israel కౌంటర్ అటాక్ ఇచ్చింది. Israel కౌంటర్ అటాక్ ఇచ్చిన తర్వాత హమాస్కి సంబంధించిన ఏరియాల్లో బాంబార్డింగ్ జరుగుతున్నప్పుడు కొంతమంది ఒక నలభై మంది లేకపోతే ఐదు మందో ఆరు మందో పిల్లలు చనిపోయినరు. ఓకే, సో ఇక్కడ మీరు వచ్చి చంపినరు కాబట్టి Israel అటాక్ చేసింది. అటాక్ చేసేటప్పుడు చిన్నపిల్లల్ని కాదు పెద్దవాళ్ళని టార్గెట్ చేయాలనేసి ఏ మిసైల్స్ అలా ఉండవు, పెద్దవాళ్ళని వెళ్ళి వాళ్ళని చంపేయాలి అనేసి. సో అందులో చిన్నపిల్లలు చనిపోయారు. ఓకే, యుద్ధం వల్ల ఇరు వర్గాల్లో చిన్నపిల్లలు, పెద్దలు, లేడీస్ ప్రతి ఒక్కరు చచ్చిపోతూనే ఉంటారు. కాకపోతే ప్రపంచానికి ఈ హమాస్, ఈ పాలస్తీనా ఏం చూపెట్టింది? పాలస్తీనా అంటే ఇక్కడ ఇస్లామిక్ వర్గం అన్నమాట. సో వీళ్ళు ఏం చూపెట్టిండ్రు? మా చిన్నపిల్లల్ని చంపేస్తున్నారు, సో మేము తలదాచుకున్నా కూడా Israel తమ మిజైల్స్తో ఇక్కడే అంటే మా పైనే అటాక్ చేసింది, చంపేసింది అనేసి కొన్ని ఫొటోస్ని చూపెట్టింది అనమాట. సో ఆ ఫొటోస్ కాస్త వైరల్ అయిన తర్వాత సో దాన్ని మన వాళ్ళు చాలామంది ఇలా ఆల్ ఐస్ ఆన్ Rafah అని దీన్ని ప్రమోట్ చేసుకున్నారు. ఓకే, సెక్యులరిజంకి బ్రాండ్ అంబాసిడర్గా మేమే, ఇంకా మా తర్వాతే ఏదైనా అనేసి దీన్ని ప్రమోట్ చేసుకున్నారు. ఇదేంటి ఆల్ ఐస్ ఆన్ Rafah అన్నది? సో ఇక్కడ ఇంతమంది చనిపోయారు అంటే అక్కడ చనిపోయింది న్యూస్ ప్రకారం అయితే నలభై మంది చనిపోయినరు, అందులో ఒక పది మంది పిల్లలు చనిపోయినరు. నేను దాన్ని ఒప్పుకుంటా, ఓకే, నిజంగా చనిపోకూడదు, యుద్ధం వల్ల ఎవరికేం జరగకూడదు అనేసి అనుకుంటే మాత్రం తప్పే. హమాస్ పాలస్తీనా తీవ్రవాదులు అక్కడ కౌంట్ అటాక్ చేసి వాళ్ళని చంపేస్తే వాళ్ళు ఇటు సైడు కౌంటర్ అటాక్ ఇచ్చింది Israel. సో ఇంతమంది చనిపోయినట్టు ఒక కళ్ళుబుల్లి ఒక ఏఐ ఇమేజ్ జనరేట్ చేసి ఆల్ ఐస్ ఆన్ Rafah అనేసి పెట్టేగానే దీన్ని మనకు సంబంధించిన మనం ఎవరినైతే ఫాలో అవుతామో ఆ బాలీవుడ్, టాలీవుడ్ సెలబ్రిటీస్, అంతెందుకు నీ పక్కనున్న ఫేస్బుక్ మిత్రులే దీన్ని సరిగ్గా తెలుసుకోకుండా ఆల్ ఐస్ ఆన్ Rafah అన్నది ఏంటో తెలుసుకోకుండా సో వీటిని అన్నింటి ఫార్వర్డ్ చేసుకున్నారనమాట. సో ఫార్వర్డ్ చేసుకున్నారు కదా, ఓకే, మానవతావాదులుగా, సెక్యులర్లుగా, ఓకే మీకు ఒక మన మంచి మనస్సు ఉంది అనేసి మీరు అదంతా ఒప్పుకున్నారు. ఓకే, ఫార్వర్డ్ చేసుకున్నారు, లైక్స్ వచ్చినాయి, షేర్లు వచ్చినాయి, అరే బాబు వీడు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాడు అనేసి మీ ముస్లిం ఫ్రెండ్స్ కూడా అనుకుని ఉంటారు. సో వాళ్ళు కూడా మీకు కితాబ్ ఇచ్చి ఉంటారు, నిజం నిజమైన Hindu అంటే నువ్వేరా బాబు అనేసి. సో నువ్వు కూడా కాలర్ ఎగరేసుకుని ఉంటావు. కాకపోతే ఇప్పుడు Israel పైన Iran బాంబార్డింగ్ చేస్తుంది, అక్కడ కూడా చిన్న పిల్లలు చనిపోయినరు, వాళ్ళకి సంబంధించిన ఏవైనా ఇమేజెస్ మీరు సోషల్ మీడియాలో చూసిండ్రా? వాళ్ళకి సంబంధించిన లేడీస్ ఇంతమంది చనిపోయారు అనేసి సోషల్ మీడియాలో ఏదైనా ఫొటోస్ పెట్టి వాళ్ళు చూపెట్టినరా? లేదు, అలాంటిది ఏం జరగలేదు. కాకపోతే ఇక్కడ జరగని దానికి పాలస్తీనాకు సంబంధించిన ఉగ్రవాదులు, ఇలాంటి సానుభూతి పరులు వీళ్ళందరూ జరగనిది జరిగింది అనేసి ఇలాంటి ఫేక్ ఏఐ ఇమేజెస్ జనరేట్ చేసి పంపిస్తుంటే దానికి నమ్మి మీరు వీళ్ళకి సపోర్ట్ చేసిండ్రు. మరి Israel Israel లో చిన్నపిల్లలు చనిపోవట్లేదా? వాళ్ళకెవరు సపోర్ట్ చేస్తారు? మీరే కదా మళ్ళీ పోస్ట్ చేయాల్సింది.
మీరు మరి అంత మానవతావాదులం అది ఇది అంటే ఓన్లీ పాలస్తీనా కాదు కదా, వీళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి. మరి మరి ఎవరు చేస్తున్నారు ఇజ్రాయెల్కి? ఇజ్రాయెల్కి అసలు సపోర్టే లేదు. అయినా కూడా ఆ దేశము చుట్టుపక్కల ఉన్న ఏవైతే దేశాలు ఉన్నాయో అవన్నీ అటాక్స్ చేస్తుంటే ఇజ్రాయెల్ని అవి ఆక్యుపై చేసుకోవాలనుకుంటుంటే ఇస్లామిక్ కంట్రీస్, ఇప్పుడు మన ఓల్డ్ సిటీని తీసుకుందాం, మన ఓల్డ్ సిటీలో ఒక్క రాజాసింగ్ ఏరియా తప్పి చుట్టుముట్టు మొత్తం ముస్లిమ్స్ ఉంటారనమాట. అలానే Israel సింగిల్గా ఒక దేశం ఉంటుంది, దాని చుట్టూ మొత్తం ఇస్లామిక్ కంట్రీస్. వాళ్ళందరూ Israel పైన అటాక్ చేస్తుంటే సో ఐరన్ డోమ్ వల్ల వాళ్ళు కాపాడుకుంటున్నారు. ఇంకెన్ని రోజులు? సో అక్కడ చిన్నపిల్లలు కూడా చనిపోతున్నారు. మరి వాళ్ళకి సంబంధించిన పోస్టులు మీరు ఎందుకు షేర్ చేస్తలేరు? నేను అదే బాలీవుడ్ అదే టాలీవుడ్కి సంబంధించిన సెలబ్రిటీస్ని కూడా నేను ప్రశ్నిస్తున్నా. మరి వీళ్ళ అంటే Israel కూడా మీరు సపోర్ట్ చేయాలి కదా. ఎందుకు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తే ఇస్లామిక్ సంబంధించిన ఎవరైనా మీ ఫాలోవర్స్ ఉంటే వాళ్ళందరూ మిమ్మల్ని విలన్ లాగా చూస్తారు. అరే ఈ ఫలానా హీరో, ఈ ఫలానా హీరోయిన్ మన ఇస్లాంకి అగేన్స్ట్గా పోస్టులు పెడుతున్నారు అనేసి మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ కొడతారు, లేకపోతే ఇంకేదైనా చేస్తారు, లేకపోతే మీ వీడియోస్ పైన లేకపోతే మీ ట్వీట్స్లో కామెంట్స్లో మిమ్మల్ని తిట్టుకుంటారు. ఆ భయం మీకు, లేకపోతే ఇంటి పైన రాళ్ళు రువ్వుతారు అనేసి మీకు భయం అన్నమాట. సో అందుకోసమే మీరు ఇదంతా చేయట్లేదు. మీరు ఓన్లీ సినిమాల్లోనే మాత్రమే హీరోలు, బయట మాత్రం విలన్లుగా చలామణి అవుతున్నారు. నిజంగా అలాంటి వాళ్ళే అన్నమాట మీరు. సో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు దేన్ని ప్రమోట్ చేస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవాల్సిన బాధ్యత మీకుంది. మిమ్మల్ని చూసి చాలామంది ఫాలో అవుతారు. అయినా కూడా అవన్నీ మాకు అవసరం లేదు, మాకెవరో పిఆర్ టీం ఈ ఫోటోని ఇచ్చిండ్రు అది పెట్టేస్తాము, మాకు ఫాలోవర్స్ వస్తారు, మమ్మల్ని మానవతావాదులు అనుకునే వాళ్ళు వస్తారు, మాకు ఇన్ని కంపెనీ ప్రమోషన్స్ వస్తాయి అంటే వీడు అందరినీ కలుపుకొని వెళ్తున్నాడు. కానీ మెజారిటీ వర్గం ఏదైతే బాధపడుతుందో దాని గురించి మాత్రం మాట్లాడు వీడు. మా మాట్లాడకపోయినా కూడా ఆ కంపెనీకి పోయే నష్టం ఏం లేదు. ఎందుకంటే మైనార్టీస్ ఏదైనా కొనుక్కుంటే అయిపోయింది. హలాల్ మార్కుంటే ఈజీగా ఓల్డ్ సిటీలో అయినా ఇండియాలో ఎక్కడైనా లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా హలాల్ సర్టిఫికేట్ ఉంటే ఎలా అయితే ఆ ప్రోడక్ట్ని అమ్ముక అమ్ముకోవడానికి ఈజీగా లైసెన్స్ వచ్చేస్తుందో అలా మీకు ఇది లైసెన్స్ అన్నమాట. మీరు చలామణి అవ్వాలంటే ఈ లైసెన్స్ కంపల్సరీ. ఇలాంటివి fake images, fake all eyes on Rafa అన్న ఇలాంటివి మీరు జనరేట్ చేయాలి, దాన్ని పోస్ట్ చేస్తూనే ఉండాలన్నమాట. మరి ఇక్కడ చనిపోయిన వాళ్ళ గురించి ఎవరు పోస్ట్ చేస్తారు? చేయరు. మీరు అసలు చెయ్యనే చెయ్యరు. ఎందుకంటే ఇక్కడ ఇజ్రాయెల్కి సంబంధించిన ఏదైనా పోస్టులు చేస్తే కనుక ఇలాంటి అటాక్స్ జరుగుతాయి. సో దీనిపైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.